జే కృష్ణ ప్రవీణ్ అన్న, నీవు ప్రధాని ప్లేస్లో ఉండి ఉంటే పాకిస్తాన్కి మొత్తం పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేసేవాడివి కదా అన్న. జై ప్రవీణ్ అన్న, జై జై ప్రవీణ్ అన్న. జై హరికృష్ణ. వంద శాతం అయితే చేసేటోడిని. శత్రుదేశంతో చర్చలేముంటాయి చెప్పండి. ఈయనే ఏమంటాడు, ఈయన ఇప్పుడున్న మన హోంమంత్రి గారు రెండు వేల ఇరవై మూడులో పార్లమెంట్లో ప్రసంగిస్తూ అమిత్ షా గారు, పాకిస్తాన్ అనేది శత్రుదేశం కాబట్టి పంతొమ్మిది వందల నలభై ఏడులోనే మనము ఆక్రమిత కాశ్మీర్ని ఆక్రమించుకునే స్వాధీనం చేసుకునే అవకాశం ఉన్నా ఆనాడు నెహ్రూ గారు విడిచిపెట్టిండ్లు, ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు అట్లనే విడిచిపెట్టిండ్లు. కానీ మేముంటే పోనిద్దునా సీతమని అన్నట్టు ఇదే అమిత్ షా గారు రెండు వేల ఇరవై మూడులో అదే పార్లమెంట్లో మాట్లాడింది. మరి ఆ రోజు నెహ్రూ గారికి అధికారం లేదు, పాకిస్తాన్ని పాకిస్తాన్ ఆక్రమించిన ఆక్రమిత కాశ్మీర్ని స్వాధీనం చేసుకునే అధికారం ఆ రోజు నెహ్రూ గారికి లేదు. ఎందుకంటే కాశ్మీర్ అనేది మన దేశంలో కలవక ముందే ఆ ఆక్రమిత కాశ్మీర్ని, పీఓకేని పాకిస్తాన్ ఆక్రమించుకున్నది. మన దగ్గరికి రాజా హరిసింగ్ గారు వచ్చి సహాయం అడిగిన తర్వాత అప్పటికే వాళ్ళు ఆక్రమించుకున్న ప్రాంతాన్ని ఆ బ్రిటన్ వాళ్ళు అప్పటికే వచ్చి ఎక్కడికైతే ఈ సేనలు ఆ సేనలు యుద్ధం జరిగి ఆగిపోయిందో ఎక్కడి వాళ్ళే అక్కడ గన్ డౌన్ చేసి నిలిచిపోవాలని చెప్పిండ్రు వాళ్ళు. కాబట్టి అప్పుడున్న బ్రిటిష్ వారికి వాళ్ళు స్వతంత్రం ఇచ్చిపోయిండ్రు అటు పాకిస్తాన్కు మనకు. కాబట్టి వాళ్ళ గౌరవార్థం వాళ్ళని రెస్పెక్ట్ చేసి ఎక్కడి వారు అక్కడ గన్నులు దించి ఇప్పుడున్న పీఓకేలో పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు, ఇటు బార్డర్ లోపల మనం ఉన్నాం. కాబట్టి ఆ రోజు నెహ్రూ గారికి అవకాశం లేదు, కానీ ఈరోజు మీకు సువర్ణమైన అవకాశం లభించింది. ఆ సువర్ణమైన అవకాశాన్ని ఈరోజు గారు అమిత్ షా గారు, మోదీ గారు ఈ దేశ ప్రజలందరినీ నిరాశపరుస్తూ ఆ అవకాశాన్ని చేజార్చింది. కాబట్టి Chiluka Praveen లాంటి స్వభావం ఉన్నవాళ్ళు, ఈ దేశం మీద ప్రేమ ఉన్నవాళ్ళు, ఈ దేశ ప్రజల మీద ప్రేమ ఉన్నవాళ్ళు కనుక ప్రధానమంత్రులైతే పాకిస్తాన్ అనే ఉగ్రవాద దేశాన్ని చిత్రపటంలో ఉండబోదు. ఇంకోటి చెప్తున్నా, కళింగ యుద్ధం అని మనం బాగా చదువుకుంటాం. రక్తం ఏరులై పారుతా అంటే అశోకుడిక చెలించిపోయి ఇక ఈ యుద్ధం అనేది ఇలాగే చేసుకుంటా పోతే మనిషి అనేటోడు మిగిలడు ఈ భూమి మీద అని కత్తిబారేసిండు కదా. ఆ పాకిస్తాన్ అనే దేశాన్ని సంహరించి మనం తుదముట్టిస్తే ఇంకా ప్రపంచ దేశాల్లో ఉగ్రవాది అనేటోడు కూడా పుడితే ఇక భయం అనేటట్టు చేద్దాం మనం. అట్లే చేయాలి. మరి యుద్ధం చేయకుండా అవతలి వ్యక్తిని భయపెట్టించలేము. యుద్ధం ద్వారానే అవతలి వ్యక్తి భయపడితేనే, ఒక వ్యక్తిలో భయం అనేది ఉంటేనే బాధ్యత అనేది ఉంటుంది. భయం లేకుండా బాధ్యత రాదు. లే లేకపోతే ఇట్లనే విచ్చలవిడితనం అవుతుంది.
భయం. ఇప్పుడు మనకు చట్టాలు అనేది ఉన్నది కాబట్టే మనం రెచ్చిపోతలేం. ఒక వ్యక్తిని కొడితే కేసు అవుతుంది అనే భయం, ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని తిడితే కేసు అవుతుంది అనే భయం, ఒక అమ్మాయిని అత్యాచారం చేస్తే కేసు అవుతుందనే భయం, జైల్లో పడతారనే భయం, ఇవన్నీ భయాలు ఉండబట్టే మనుషులు ఎవరికి వారు జీవిస్తున్నారు. ఆ భయాలు, ఆ చట్టాలను అతిక్రమించి పనులు చేసే వాళ్ళే ఉగ్రవాదులు, తీవ్రవాదులు, రౌడీలు, సంఘ విద్రోహక శక్తులు, అసాంఘిక శక్తులు అని పిలువబడతారు వాళ్ళు. కాబట్టి ఉగ్రవాద దేశమైన పాకిస్తాన్ని Chiluka Praveen లాంటి ప్రధాని ఉంటే ఈ పాటికి నామరూపాలు లేకుండా చేసేవాడిని, నామరూపాలు లేకుండా చేసేవాడిని.